ఇవాళ మా కొడుకు
చందమోగింది కైలాస.
హాయ్ ఇలా అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. నేను మీ ramadecimuchatlu. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందే ఒక లైక్ అయితే ఇచ్చుడు అస్సలు మర్చిపోకుర్రి. ముచ్చట ఏంటంటారా, మా అమ్మమ్మ ఇంటికాడ మేము చేసిన అల్లరి లొల్లి పంచాది అన్నీ మాకు ఈ వీడియోలో ఉంటాయి. మేము ఆడిన ఆటలు అయితే ఓ అన్నీ ఇన్ని కాదు, ఎన్ని ఆటలు ఆడినామో మీరే చూడు. వీడియో మాత్రం ఏడ మిస్ కాకుండా చూడు రబ్బా. మా లొల్లి మా పంచాయతీ అంతా అది కూడా వినాలే కదా. కష్టం సుఖం బాధ అన్నీ హ్యాపీనెస్ అన్నీ చూసినప్పుడు ఇది కూడా చూడు దయచేసి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా కొడుకు బర్త్డే సందర్భంగా ఇగో స్పాన్సర్స్ నేనేనండి. 400 బొక్క చేసిందండి. ఐస్ క్రీమ్ అన్ని తిని నాకు ఆయన ఐస్ క్రీమ్ అయినా చూపి బాజీ.
ఏ కాదు ఫ్రెండ్స్,
ఏ బాజీ ఐస్ క్రీమ్ అయినా చూపి బాజీ. ఏ బాజీ, ఇగో ఐస్ క్రీమ్ అయినా అడగండి ఫ్రెండ్స్, ఎవరు ఇచ్చారు పైసలు, ఎవరు ఇచ్చారో friends.
Friends, today my marriage day, इसलिए मैं सबको आइसक्रीम दिलाया। इधर देखो, बता रहे इधर।
మ్యారేజ్ డే కూడా కాదు ఫ్రెండ్స్, ఏదో యూట్యూబ్ చెప్తాను ఫ్రెండ్స్.
కాంపౌండ్
ఎందుకు మంచిగానే ఉంది.
ఇల్లు డౌన్ ఉన్నప్పుడు కాంపౌండ్ కూడా దానికి ఎత్తు పెడతారా?
ఎక్కువ అయిపోయిందా? అవును కదా.
అది హైట్ ఉండాలి.
ఇప్పుడు ఏమన్నా తర్వాత చూద్దాం. పండుగ స్టార్టింగ్లో పంచాయతీ.
ఏ వెనక పోతురు మీరు.
అది ఉంది, ఇంకా ఉంది వెనక కానీ.
మాకు అందమా కానీ నైట్ వేసుకుంది చీర కట్టుకుంది.
మార్చుకొచ్చుకుంటాను కానీ.
అన్నదట ఇందాక బగ్గ తిట్టిందట.
ఎందుకు?
ఆ?
ఎందుకు?
ఏమో దానికి బాగా బలుపు. మనల్ని చూడగానే దానికి బాగా రేగింది.
ఏ, నాకు సంబంధం.
ఈ ఆట అయితే ఉష్కమోసుడట. నాకైతే ఇంతకుముందు తెలియదు, వీళ్ళని చూస్తూ ఉన్నా నేను వాళ్ళు ఎలా ఆడతారు అనేసి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
అన్ని తీసుకోవచ్చా?
చూస్తున్నారా మన వీడియోని స్కిప్ చేస్తున్నారా? ఇంకా ముందు ముందు ఇంకా చాలా కామెడీ ఉంది, చాలా కామెడీ గేమ్స్ కూడా బాగున్నాయి చూడండి. వీడియో మాత్రం మొత్తంగా చూడండి. మా పిన్ని మధ్యలో ఆడుతుంది చూడండి, మా పిన్ని కూడా మాతో ఆడింది. వాడు వచ్చేసి మా బామ్మారిది గాడు, వాడు చిన్న బామ్మారిది వాడు. మేమందరం కలిసి అయితే ఆడినాం. ఫాలో కండి మొత్తం వీడియోని అయితే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి ఆటలు యాదకి వచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇయ్యరు. మీరు కూడా మీ అమ్మమ్మల ఇంటికాడ ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు పెద్దగా అయినాకైనా ఇలాంటి ఆటలు కొంతమంది అయితే ఆడుతూనే ఉంటారు కదా. మాకైతే చాలా ఎంజాయ్ అనిపించింది, ఇవైతే మర్చిపోలేము మేము.
డమడమ డమ డమ గుండె డమరు డమ్మోగే గన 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 గొంతు గడ్డగా మారే శంభమోగింది కైలాస.
ఆట బొమ్మలమ్మంట మనమంత తోడు బొమ్మలమ్మంట మైసమ్మ రాధమ్మ
ముదినేపల్లి మడిచేలో ముద్దు గుమ్మ, నీ కొంగు కొంగు నా గుండె దోచేనమ్మ.
మనసంతా మధుమాసంలో విరబూసేనా.
అనుకున్నా అందరి ముంగడ వాకిట్లో కూసని ఉన్నా.
కూడా మసపోయావా?
స్వీట్ ఉంటది. పడతావు. ఇది అవుతా ఉంటుంది సీట్ పెట్టుకో. నేను అదే.
తినుడు తాగుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తానికైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియోలు అయితే ఇక దీంతో లాస్ట్, ఎందుకంటే వంటల వీడియోలు పెట్టలేకపోతున్నాను, ఇప్పటికే చాలా లాంగ్ అయిపోయింది వీడియో. మీకు కూడా చూసి బోరు కొట్టి ఉంటుంది కదా, అందుకని మేము తినే వీడియోలు వంటల వీడియోలు అయితే అవేం పెట్టలేదు. మధ్యలో షార్ట్స్ లాగానైతే అప్పుడైతే అప్లోడ్ చేసిన కదా. మరి మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే అస్సలు ఇచ్చుడు మర్చిపోకండి ఫ్రెండ్స్.
నువ్వు గట్ల కొడితే అవుట్ అవుతావు అయ్యాలా.
మరి ఉంటాను, బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా తాతయ్య షాపు, కిరాణా షాపు. దీని మీదనే మా తాతయ్య జీవనాధారము. ఎవరి మీద ఆశపడకుండా బతుకుతాండు.
30 years industry, 30 industry.
30 years కాదు, ఎన్నేళ్ళ సీనియారిటీ దీని మీద?
తాత కనిపిస్తలేడు.
ఈ దుకాణం 30 సంవత్సరాలు కదా.
75 ఇయర్స్ ఇండస్ట్రీ ఆయన నడిపిస్తుండు.
ఇది దుకాణం అదే 30 పెట్టు.
30 ఇయర్స్ నుంచి కిరాణా షాప్ పెట్టుకొని నడిపిస్తాడు. దీని మీదనే బతుకుతారు అమ్మమ్మ తాత అయితే. ఇలా ఏజీ 80 ఇయర్స్ ఉన్నాడు. ఇంకో 5 వేసుకుంటాం మేమే, 75 అన్నట్టు. అంటే 80 ఇయర్స్ ఉన్నాడు మా తాత అయితే ఇప్పుడు. ఇంకా ఇప్పటికీ ఎవరి దగ్గర పోకుండా మంచి ఆయన ఏందో ఆయననే చేసుకుంటాడు.
ఎవరికి చేయి చాపకుండా.